క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపః కాలంలో పవిత్ర వారములో సోమవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం ఆలకించాం. బెతానియాలో మరియా యేసుక్రీస్తును అభిషేకించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆమె సేరున్నర పరిమళ ద్రవ్యమును తీసుకుని వచ్చి యేసు పాదములపై పోసి ఆయన్ని అభిషేకించింది. తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచింది. ఆ పరిమళంతో గృహమంతయు గుబాళించింది. ఈ అభిషేకాన్ని మనం చూసినప్పుడు మరియా మార్తలు యేసుక్రీస్తునకు బెతానియాలో విందు ఏర్పాటు చేశారు. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు తమ సోదరుడు లాజరును మరణం నుండి మరలా బయటకు తీసుకుని వచ్చాడు, అతనికి ప్రాణం పోశాడు. కాబట్టి యేసుక్రీస్తునకు కృతజ్ఞతగా వారు ఈ విందుని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. నిజానికి మన జీవితంలో కూడా దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత తెలియజేస్తూ అనేక సందర్భాలలో మనం కూడా కుటుంబ ప్రార్థనలు పెట్టించుకొని ఆ ప్రార్థనకు విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనం విందుతో సత్కరించడం అనేటటువంటిది మనం చూస్తున్న విషయమే. ఈనాడు యేసుక్రీస్తునకు కృతజ్ఞతతో వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ విందులో అనూహ్యంగా మరియా యేసుక్రీస్తుని యొక్క పాదాలపై విలువైనటువంటి పరిమళ ద్రవ్యమును పూసి ఆయన పాదాలను అభిషేకించింది. అయితే ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు ఆమె సేరున్నర పరిమళ ద్రవ్యాన్ని ఆ ప్రభు పాదాల మీద పోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దాని ధర 300 రోజులు పని చేస్తే వచ్చేటటువంటి కూలితో సమానం. అయితే ఒక్కొక్క రోజు కూలీని ఒక దినారీగా పిలుస్తారు. ఒక్కొక్క రోజు కూలిని ఒక దినారీగా మనం పిలిచినప్పుడు మరియా యేసుక్రీస్తు పాదాల మీద పోసినటువంటి ఆ పరిమళ ద్రవ్యం యొక్క విలువ 300 రోజులు పనిచేస్తే వచ్చే వ్యయానికి సమానం. కాబట్టి ఇది చూసినటువంటి యూదా ఇస్కారియోతు యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు ఆమెను తప్పుపట్టాడు. ఎందుకు ఇంత విలువైనటువంటి ఈ పరిమళ ద్రవ్యాన్ని తీసుకుని వచ్చి వృధాగా ఆయన పాదముల మీద పోసి నువ్వు ఎందుకు ఈ విలువైన దాన్ని వ్యర్థం చేస్తున్నావని చెప్పి ఆయన ఆమెను తప్పుపట్టాడు. నిజానికి అతనికి ఆ డబ్బు మీద ఉన్న ఆశతోనే ఆ మాట చెప్పాడు తప్ప నిజానికి అతనికి ఏదో పేదల మీద దీనుల మీద పెద్ద ప్రేమ ఉండి కాదు. అందుకే ఈ పరిమళ ద్రవ్యమును 300 దీనారములకు అమ్మి పేదలకు ఇయ్యకూడదా అని ఆయన 5వ వచనంలో పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంలో యేసుక్రీస్తు వెంటనే యూదా ఇస్కారియోతును మందలించాడు. ఆమె చేస్తున్నటువంటి ఈ కార్యాన్ని ఆపవద్దని చెప్పాడు. నిజానికి యూదుల్లో ఇతరులకు దానం చేయడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కార్యం. కానీ అంతకంటే ముఖ్యమైనది ఏమిటి అని అంటే మరణించిన వ్యక్తికి చేసే అంతిమ సంస్కారం. ఈ అంతిమ సంస్కారంలో మరణించిన వ్యక్తి యొక్క దేహానికి పరిమళ ద్రవ్యములు పూసి అతని దేహాన్ని భద్రపరిచేటటువంటి ఈ కార్యక్రమం అన్ని దానముల కంటే కూడా గొప్ప కార్యమని, చాలా గొప్ప దాన ధర్మంతో కూడిన పుణ్యకార్యమని యూదులు భావిస్తారు. కాబట్టి ఈనాడు యేసుక్రీస్తు పేదలు మీతో ఎల్లప్పుడూ ఉంటారు, ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో మీరు వారిని ఆదుకోవచ్చు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. కాబట్టి ఈ మరణ గడియకు సిద్ధమవుతున్నటువంటి ఈ స్థితిలో నాకు ఆమె చేస్తున్నటువంటి ఈ అభిషేకాన్ని కొనసాగింపనివ్వమని యేసుక్రీస్తు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు మరియకు మద్దతుగా మాట్లాడాడు. అది నిజంగా యూదా ఇస్కారియోతుని నొప్పించి ఉండాలి. అయితే అన్ని సువార్తలలో యూదా ఇస్కారియోతును దోషిగా చూపించినప్పటికీ యోహాను సువిశేషాన్ని మనం చూసినప్పుడు మరింతగా యూదా ఇస్కారియోతును చాలా ఎక్కువగా దోషిగాను, సాతానుతో చేతులు కలిపిన వ్యక్తిగాను మనకి అభివర్ణించాడు యోహాను. ఈ యోహాను సువార్తలో మనం 6వ అధ్యాయం 7వ వచనం చూసినప్పుడు స్వయంగా యూదా ఇస్కారియోతును పిశాచి అని పిలిచినట్లుగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకో సందర్భంలో అతన్ని డబ్బుల సంచి నుంచి దొంగతనం చేసే దొంగగా అభివర్ణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని ఈనాటి సువిశేషంలోనే మనం స్పష్టంగా చూశాం. 13వ అధ్యాయం 2వ వచనంలో అతనిలోనికి సాతాను ప్రవేశించిందని యూదా ఇస్కారియోతును గూర్చి, అతని దుష్కార్యముల గూర్చి అభివర్ణించాడు. ఇంకో సందర్భంలో చీకటి శక్తులతో అతడు చేతులు కలిపినట్లుగా 13వ అధ్యాయం 30వ వచనంలో చీకటిలోనికి వెళ్ళిపోయినట్లుగా మనకు చెప్పాడు. అదే రీతిలో ఎంత దయనీయమైనటువంటి స్థితిలో ఉన్న యూదా ఇస్కారియోతును యేసుక్రీస్తు తన 12 శిష్యుల్లో ఒకటిగా తీసుకోవడం, అంతేకాదు అలాంటి దుర్మార్గపు సాతాను క్రియలకు పాల్పడే పిశాచితో చేతులు కలిపి నడిచేటటువంటి యూదా ఇస్కారియోతు లాంటి దుర్మార్గుణ్ణి కూడా ప్రభు ఎంతో కనికరముతో ప్రేమతో చూడడం మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. మనం కూడా అనేక సందర్భాలలో సాతానుతో చేతులు కలుపుతూ అనేక దుర్మార్గపు క్రియలకు పాల్పడుతూ మనం క్రీస్తుకి నిజమైన శిష్యులుగా ఉండడానికి బదులు మనం అతనికి వ్యతిరేకంగా నడుచుకునే సాతానుతో చేతులు కలిపే సాతాను శిష్యులుగా మనం నడుచుకుంటూ ఉంటాం. అయినప్పటికీ ప్రభు మనల్ని ప్రేమించడంలో ఏ లోటు చేయడన్న విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఈ సందర్భంలో ఒక ప్రక్క మరియా యేసుక్రీస్తు ఎడల చూపిస్తున్నటువంటి విశ్వాసాన్ని, ప్రేమను, ఆమె క్రీస్తుని అభిషేకించడానికి చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాన్ని మనం చూస్తున్న అంతే రీతిలో డబ్బు మీద ఆశతో యేసుక్రీస్తుని తిరస్కరిస్తూ, ఆమె చేస్తున్న కార్యాన్ని కూడా తిరస్కరిస్తూ, సాతాను ఆలోచనతో యేసుక్రీస్తును బంధించడానికి కుట్ర చేస్తూ ఉన్నటువంటి ఆయన 12 శిష్యుల్లో ఒకటిగా పిలువబడిన యూదా ఇస్కరియోతును మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళిద్దరిని మనకి యోహాను మన ముందు ఉంచి మనం ఈ ఇద్దరి విషయంలో నేర్చుకోవలసినటువంటి పాఠాలను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం మరి ఎలా ప్రవర్తించే వాళ్ళమై ఉండాలి. మనం యేసుక్రీస్తు కంటే ఇంకేదో విలువైందని మనం భావించకూడదు. కానీ యూదా ఇస్కరియోతు ఇదిగో యేసుక్రీస్తు కంటే ధనం ముఖ్యమైందని భావించాడు, ధనాశతో ప్రవర్తించాడు. అందుకే ఈనాడు యోహాను మనల్ని ఈ ఇద్దరిని మీరు పసిగట్టండి, వీళ్ళిద్దరిలో ఎవరు నిజంగా సుగుణాలు కలిగిన వారో గమనించి వారిని అనుసరించండి అంటూ మన ముందు వీళ్ళిద్దరిని ఉంచినట్లుగా ఈనాటి సువిశేషంలో మనం చూస్తూ ఉన్నాం. మనం యోహాను శుభవార్త 13వ అధ్యాయం 10వ వచనం మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ఒకసారి మనము స్నానం చేస్తే ఇక మనం పాదాలు కడుక్కుంటే సరిపోతుంది అని చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు నిజానికి మరియా యేసుక్రీస్తు పాదాలను అభిషేకించింది, విలువైన పరిమళ ద్రవ్యాలు తెచ్చి ఆయన పాదాలను అభిషేకించింది. అయితే ఆమె ఒక్క యేసుక్రీస్తుని పాదాలనే కాదు, ఆయనను సంపూర్ణంగా ఆమె అభిషేకించినట్లుగా, ఆయన యొక్క శ్రమల మరణానికి ఆయన సంసిద్ధపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సాధారణంగా విలువైనటువంటి పరిమళ ద్రవ్యాలతో రాజులకు మాత్రమే అభిషేకం చేస్తారు. ఈనాడు రాజులకు రారాజుగా మరియా యేసుక్రీస్తును గుర్తించింది. అంతేకాదు, మరియ చేసినటువంటి ఈ విలువైన పరిమళ ద్రవ్యాలతో కూడిన అభిషేకం ద్వారా యేసుక్రీస్తును ఇదిగో శిలువ శ్రమలకు సంసిద్ధపరిచింది. ఆ రీతిగా అభిషేకం పొందినటువంటి క్రీస్తు యెరూషలేములోనికి ధైర్యంగా ప్రవేశిస్తూ ఉన్నాడు. దావీదు కుమార హోసాన్నా అంటూ ప్రజల చేత అతడే రక్షకుడని, ఇప్పుడు వచ్చి మమ్మల్ని రక్షించమని ప్రభువుని ప్రజలు అడుగుతూ ఉండగా మనము ఆ అంశాన్ని గమనిస్తూ ఉన్నాం. ఈ అభిషేకం తరువాతనే యేసుక్రీస్తు యెరూషలేము పురప్రవేశం చేసినట్లుగా యోహాను మనకి స్పష్టంగా తెలియజేశాడు. ఇక్కడ యేసుక్రీస్తు చేసినటువంటి లాజరును మరణం నుండి మరలా ప్రాణం పోసుకునేలా చేయడం అనేటటువంటి ఈ మంచి కార్యం ప్రధానార్చకులకు, ధర్మశాస్త్ర బోధకులకు గొప్ప కంటగింపుగా మారింది. వాళ్ళు యేసుక్రీస్తుని మాత్రమే అంతమొందించాలనుకోలేదు. యేసుక్రీస్తు చేసినటువంటి ఈ అద్భుత కార్యాలు, సూచక క్రియలను కూడా పూర్తిగా సమూలంగా అంతం చేయాలనుకున్నారు. యేసుక్రీస్తు చనిపోయినంత మాత్రాన అతని విషయంలో వాళ్ళు సాధించేది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన చేసిన గొప్ప కార్యాలు తప్పకుండా ఆయన గురించి సాక్ష్యం పలుకుతూనే ఉంటాయి. కాబట్టి ఈ ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు యేసుక్రీస్తునే కాదు, యేసుక్రీస్తు చేత మరణం నుండి మరలా ప్రాణం పోసుకుని బయటకు వచ్చేలా చేయబడిన లాజరును కూడా చంపాలి అని చెప్పి సమూలంగా అతన్ని అంతమొందించాలని చెప్పి వాళ్ళు కుట్రలు పన్నారు. ఇక్కడ మరియా చాలా ధైర్యంతో యేసు ప్రభు యొక్క పాదాలను అభిషేకించి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచింది.
సాధారణంగా యోధ స్త్రీలు 10 మందిలో తమ వెంట్రుకలను ముడివిప్పి అందరికీ కనబడేటట్లుగా వారి తల వెంట్రుకలను ఉంచేవాళ్ళు కాదు. అయితే ఈనాడు ఎంతో సాహసం చేస్తూ మరియా యేసు ప్రభు యొక్క పాదాలను పరిమళ ద్రవ్యాలతో అభిషేకించడమే కాదు, ధైర్యంతో తన యొక్క తల వెంట్రుకలను విప్పి ప్రభు యొక్క పాదాలను తుడిచింది. ఈ మరియ చేసిన ఈ ధైర్యంతో కూడిన ఈ కార్యం రానున్న రోజుల్లో తప్పకుండా అందరి చేత ప్రశంసించబడుతుందని ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మరియను ప్రభు అభినందించాడు. కారణం ఏంటంటే ఆ రోజుల్లో యోధ స్త్రీల పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. వారు అనేక నియమాలతో కట్టివేయబడి దుర్భరంగా జీవితాలు జీవిస్తూ ఉండగా మరియా యేసుక్రీస్తుని సందేశంలో దాగి ఉన్నటువంటి తోటి నరుడి ఎడల చూపించవలసిన ప్రాధాన్యత, నరుని కోసమే నియమాలు ఉన్నాయి కానీ నియమాల కోసం నరుడు లేడని క్రీస్తు బోధించిన సందేశాన్ని మరియా స్పష్టంగా తన జీవితంలో అర్థం చేసుకుంది, స్వీకరించింది. క్రీస్తు సందేశాన్ని ధైర్యంగా పాటించడానికి ముందుకు వచ్చింది. అందుకే సమాజం ఏమనుకుంటుందో కూడా పట్టించుకోకుండా ధైర్యంగా స్త్రీ బంధనాలన్నిటినీ తెంచుకుంటూ క్రీస్తు ప్రబోధించిన ప్రేమను, క్రీస్తు ప్రబోధించిన స్వేచ్ఛను పాటించుకుంటూ ఈనాడు ప్రభు యొక్క పాదాలను ఆమె అభిషేకించి తల వెంట్రుకలతో తుడిచింది. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో రానున్న రోజుల్లో ఈమె చేసిన ఈ గొప్ప కార్యం వల్ల అందరి చేత ఈమె ప్రశంసించబడుతుందని ప్రభు స్వయంగా చెప్పాడు. ఈ విషయాన్ని మనం మత్తయి శుభవార్త 26వ అధ్యాయం 13వ వచనంలోను, మార్కు శుభవార్త 14వ అధ్యాయం 9వ వచనంలో కూడా చూస్తాం. అందుకే ఈనాడు ఒరిజిన్ అనేటటువంటి ఒక భక్తుడు మరియ చేసినటువంటి ఈ కార్యాన్ని వర్ణిస్తూ, ఇదిగో ఆమె తెచ్చినటువంటి ఆ పరిమళ ద్రవ్యం ఆ గదంతా గుబాళించింది, సువాసన వచ్చింది. అంతే రీతిలో ఈనాడు క్రీస్తుని సందేశాన్ని స్వీకరించిన మరియ ధైర్యంగా అప్పటి వరకే ఉన్నటువంటి యోధ మత నియమాలతో కూడిన బంధనాలన్నిటినీ తెంచుకొని ఈనాడు క్రీస్తు ప్రబోధించినటువంటి స్వేచ్ఛను, ప్రేమను, విశ్వాసాన్ని 10 మంది ముందు ప్రదర్శించుకుంటూ క్రీస్తుని సందేశాన్ని జీవితంలో పాటించుకుంటూ ఆ ప్రభువుకి తన ప్రేమను, తన విశ్వాసాన్ని వెల్లడి చేస్తూ ఈ గొప్ప కార్యాన్ని చేసింది. ఇదిగో ఆ గదంతా ఏ విధంగా ఆ పరిమళ ద్రవ్యం గుబాళించిందో రానున్న రోజుల్లో కూడా ఆమె చేసిన ఈ ధైర్యంతో కూడిన ఈ కార్యం, భక్తి విశ్వాసాలతో ప్రేమతో కూడిన ఈ కార్యం రానున్న రోజుల్లో అనేక మంది చేత ప్రశంసించబడి అందరికీ ఆమె ఆదర్శమవుతుందన్న విషయాన్ని ఈ భక్తుడు తెలియజేశాడు. యోహాను శుభవార్త 13వ అధ్యాయం 4వ వచనం నుంచి 20వ వచనం వరకు చూసినప్పుడు యేసుక్రీస్తే స్వయంగా తన శిష్యుల పాదాలు కడిగి వారిని అభిషేకిస్తున్న అంశాన్ని మనం చూసినప్పుడు ఈనాడు మరియా ఏ విధంగా అయితే యేసుక్రీస్తుని యొక్క పాదాలను విలువైన పరిమళ ద్రవ్యముతో కడిగి ఆయన అభిషేకించి ఆయన ఎడల తన విశ్వాసాన్ని ప్రదర్శించిందో, అంతే రీతిలో ఈనాడు యేసుక్రీస్తు కూడా తన శిష్యుల పాదాలను కడిగి వాళ్ళను యాజకులుగా అభిషేకిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనము 13వ అధ్యాయం 4వ వచనం నుంచి 20వ వచనం వరకు చూస్తున్నా. నిజానికి యేసుక్రీస్తు కూడా తగ్గింపుతనముతో మరియ వలె తన శిష్యుల పాదాలు కడుగుతూ వారిని అభిషేకించడం చూచినప్పుడు మరియ చేసిన కార్యం మరింతగా ఎంతగా క్రీస్తుని ప్రేరేపించిందో కూడా మనం గ్రహించవచ్చు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా యేసుక్రీస్తు ఎడల అచంచలమైన విశ్వాసముతోనూ భక్తితోనూ ప్రేమతోనూ ఆ ప్రభువుకి ప్రాధాన్యతనిస్తూ ఆయనకు విలువనిస్తూ ఇక ఆయన్ని మించింది విలువైంది ఇంకేదీ లేదన్నట్లుగా మన జీవితంలో ఆయనకు ప్రథమ స్థానం ఇస్తూ మనం జీవించాలి. మరియ వలె తగ్గింపుతనముతోనూ మనం ప్రభు పాద సన్నిధికి చేరుకోవాలి. ఆ ప్రభువునకు ప్రాధాన్యతనిచ్చి మన జీవితాలు మనం ధన్యం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈనాడు ఈ సువిశేషంలో గ్రహిస్తూ ఉన్నా. యూదా ఇస్కరియోతు వలె ధనానికి ప్రాధాన్యతనివ్వకుండా, ఈ లోక సంబంధమైన వాటికి ప్రాధాన్యతనివ్వకుండా క్రీస్తుకు ప్రాధాన్యతనిచ్చి మన జీవితాలను ధన్యం చేసుకున్న ఆ కరుణామయుడు మరియను ఏ విధంగా ఆదరించాడో అదే రీతిలో మనలందరినీ ఆదరించి మనం ఉదారగుణంతో చేసే ప్రతి చిన్న కార్యాన్ని ఆశీర్వదించి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.